నమస్తే, welcome to my channel. ప్రస్తుతం భారతదేశంలోని ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నాలు జరుగుతున్నాయా అంటే అవుననే చెప్పుకోవాలి. ఆపరేషన్ 37 ఇంకా డీప్ స్టేట్ ఇప్పటికే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వాన్ని కూల్చివేసే ప్రయత్నాలు ప్రారంభించింది. దీనిలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మోడీని తొలగించడానికి సిఐఏ మరియు డీప్ స్టేట్కి 12 నెలల సమయం ఇచ్చాడని తెలుస్తోంది. ఈ ప్రయత్నాల్లో భాగంగా వాళ్ళు ఉపయోగించే సాధనాలు ప్రజల్లో విభజన తేవడం, అలాగే బీజేపీ ఓటర్ల దృష్టి మళ్లించడం, మళ్ళీ ఆశ చూపించి మోసం చేయడం, ఓట్ల దొంగతనం అంటూ ప్రజలను మూర్ఖులను చేయడం లాంటివి ఈ ఆపరేషన్ 37 యొక్క ముఖ్య అంశాలు. ఆపరేషన్ 37 లక్ష్యం కనీసం 37 మంది బీజేపీ మిత్రపక్షాల ఎంపీలని విచ్ఛిన్నం చేసి బీజేపీ మిత్రపక్షాల్లో చీలిక సృష్టించడం. కొన్నిసార్లు పన్నుల పేరుతో, కొన్నిసార్లు రిజర్వేషన్ల పేరుతో, మరికొన్నిసార్లు కులగణన పేరుతో, ఇంకా రైతుల ఉద్యమాల ద్వారా జాతి మరియు మతపరమైన ఉన్మాదాన్ని సృష్టించడం ద్వారా భారతదేశంలో కూడా బంగ్లాదేశ్ మాదిరిగా అరాచకాన్ని సృష్టించి పడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు ఆపరేషన్ 37 ఇంకా డీప్ స్టేట్ సభ్యులు. నేపాల్లో జరిగిన సంఘటనలను దృష్టిలో పెట్టుకుంటే ఇటీవల భారత్లో కూడా అటువంటి ప్రయత్నం జరిగిందని తెలుస్తోంది, లడఖ్లో జరిగిన ఉద్యమం చూస్తే. ఇంకా దక్షిణాది మరియు మహారాష్ట్రలో హిందీ వ్యతిరేకత ఉద్యమం, అలాగే మార్వాడి హఠావో అనే ఉద్యమం, శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున గొడ్డు మాంసం తినాలని కొంతమంది నాయకులు ప్రకటించడం దీనికి కొన్ని ఉదాహరణలు. దృష్టి మళ్లింపు అంటే బీజేపీ ప్రధాన ఓటర్లపై దాడి చేసి వారి మనసులో బీజేపీ పార్టీపై వ్యతిరేక భావాన్ని పెంచి ఆ ఓట్లని చెదరగొట్టడం అన్నమాట. రాజ్యాంగ క్లబ్బు ఎన్నికల మాదిరిగా ఇప్పటికే ఈ ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఇలాంటి విషయాలు ప్రజలు ఇంతకుముందు కూడా వినకపోవచ్చు. తదుపరి ప్రధానమంత్రి అమిత్ షా లేదా యోగి అనే పేరుతో దేశంలోని హిందువులను విభజించడం కూడా ఒక భాగం అవుతుంది. ఉక్రెయిన్, రష్యా లాంటి సుదీర్ఘ యుద్ధం మాదిరిగా పాకిస్తాన్ రెచ్చగొట్టి పాకిస్తాన్ భారతదేశం మధ్య యుద్ధం అయ్యేలా యుద్ధ వాతావరణాన్ని సృష్టించడం, భారతదేశ ఆర్థిక వ్యవస్థను నాశనం చేయటం కూడా ఈ ఆపరేషన్ 37 యొక్క ముఖ్య సాధనం.
54 సంవత్సరాల అధికార దర్పం ప్రతిపక్షం, దానికి తోడు ట్రంప్ నాయకత్వం. 12 నెలల్లో మోడీని అధికారం నుంచి తొలగించకపోతే వారు ఆయనపై ప్రాణాంతక దాడి చేయడానికి కూడా వెనుకాడరు ఈ ఆపరేషన్ 37లోని బృందం. ఎందుకంటే భారతదేశం యొక్క పురోగతి అమెరికాకి నచ్చని అంశం. అంతేకాక
భారతదేశ పురోగతి అమెరికా పతనానికి కారణం కూడా కావచ్చు.
నేడు అమెరికా అత్యధిక అప్పులున్న దేశం. అంతేకాక భారతదేశం అభివృద్ధి చెందాలని అమెరికా కోరుకోవడం లేదు. భారతదేశం నేడు అత్యంత క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటుంది. నేడు సనాతన హిందువులు దేశాన్ని మరియు తమను తాము రక్షించుకోవడానికి ఐక్యంగా నిలబడాలి. కారణం, ఇతర వర్గాలు హిందువులతో ఎప్పటికీ నిలబడవు. ఎందుకంటే వారి అజెండా ఘజ్వా ఏ హింద్ యొక్క ఉద్దేశాన్ని నెరవేరుస్తుంది కాబట్టి. సనాతన హిందువులు అందరూ కూడా మేల్కోవాలి, ఐక్యంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండి మీ బంధువులు, మీ స్నేహితులు మరియు మీ పొరుగు వారందరినీ కూడా అప్రమత్తంగా ఉంచాలి. భారతదేశానికి హాని తలపెట్టే ప్రతి శక్తులను కూడా మనం ఎదుర్కోవాల్సిన సమయం వస్తుంది. భవిష్యత్తులో కూడా జాగరూకతతో మనం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎంతవరకు మీరు నా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర కుమార్ వేపూరి.